హలో అండి, ఈరోజు పచ్చి చింతకాయలతోటి రకరకాలుగా వంటలు, చాలా టేస్టీగా ఉండే వంటలు చూడండి. అన్నీ కలిపి ఒక చిన్న వీడియోలో చూడండి, అన్నీ మీకోసం వీలుగా చూపిస్తున్నాం. ముందుగా చింతకాయలని ఇలా తీసుకుని మనం కొంతసేపు ఉడకబెట్టేసి గుజ్జు తీసి ఉంచుకోవాలి. ఈ ఐటమ్స్లో కొన్నిటికి వాడతాం అనమాట, అందుకని నేను ముందు ఇదే చూపిస్తున్నాను. కొంచెం సేపటికే ఉడికిపోతాయండి చింతకాయలు. పుల్లగా చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చుకోండి. పులుపు అంటే మనకు తెలియదు కానీ ఫ్రెష్గా తెచ్చుకోండి. ఇలా పిసికేసేసి మొత్తం ఆ చిక్కగా ఉన్న రసాన్ని అంతా వడకట్టి ఉంచుకోండి. ఇది స్టోర్ కూడా చేసుకోవచ్చండి, అది కూడా వీడియో ఉంది చూడండి. ఇంకా కొన్ని పచ్చి చింతకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసేసి తొక్కేసి, అంటే బాగా మెత్తగా కాకుండా తొక్కేసి ఆ గింజలన్నీ ఏరేసేసి అది కూడా రెడీ చేసుకోండి. అంటే అన్నిటికీ కావాల్సినవి ఇది అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి, ఎక్కడ మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఇది ముందుగా కంది పచ్చడి, చింతపండు లేకుండా చింతకాయ గుజ్జుతోటి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం నెయ్యి వేసి వేయించండి కందిపప్పు, మంచి సువాసనతో, కమ్మటి సువాసన, కమ్మటి రుచి కూడా. అది ఏంటి కమ్మదనం అంటే తింటేనే తెలుస్తుందండి. ఆ కమ్మటి రుచి అనేది మాటలతో చెప్పలేం. కంది పచ్చడి ఇష్టమైన వాళ్ళకి భలే టేస్టీగా ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు వేసి కొంచెం మిరియాలన్నమాట, అన్నీ కొంచెం. నేను ఎక్కువసేపు చూపించట్లేదు మీకు, ఎందుకంటే తక్కువ సేపట్లో ఎక్కువ రకాలు చూపించాలనే ఉద్దేశంతో. దాన్ని ఇలా ముందుగా సగపడి మిక్సీ చేసేసుకోండి. సగపడి చేసిన తర్వాత అప్పుడు ఈ చింతకాయ తొక్కు తీసి పెట్టుకున్నాం కదా ఇందాక, అవి ఎండుమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకొని కొంచెం జీలకర్ర, వేడి నీళ్ళు కాచి చల్లార్చి వేసుకోండి. అది మాత్రం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఉప్పు వేసాము, తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసేసి గ్రైండ్ చేసేయటం అనమాట. ఆ నీళ్ళు వేయకపోతే తిరగదండి మిక్సీ, అందుకే వేడి నీళ్ళు కాచి చల్లార్చి పెట్టుకోవాలి. బాగా పొంగులు వచ్చిన తర్వాత అయితేనే మనకు నిలవ ఉంటుంది. నీళ్ళు మాత్రం బాగా పొంగు వచ్చి చల్లారనివ్వండి. ఇలా మొత్తం పోపు వేసుకోండి. పోపులో కంపల్సరీ ఇంగ వేసుకుంటే బాగుంటుంది, అది మీ ఇష్టం. కానీ కంది పచ్చడికి కాంబినేషన్ ఇంగ ఉంటేనే బాగుంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే చింతపండు వాడద్దు అనుకునే వాళ్ళు ఇలా చేసుకుంటే బాగుంటుంది. వెనకటి రోజుల్లో కందిపప్పుని అసలు బలం అని చెప్పి, ఆరోగ్యానికి మంచిదని చెప్పి చేసేవారు. నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో తింటే భలే రుచిగా ఉంటుందండి. నెక్స్ట్ ఈ సొరకాయ పులుసు, ఇది కూడా పాతకాలందే. ఇది కొంచెం ఆయిల్ వేసుకోండి, మెంతులు కంపల్సరీ వేసుకోండి. మెంతి సువాసన వస్తేనే పులుసు బాగుంటుంది. రెండు రకాల పప్పులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి వేగిన తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పొడుగ్గా చీల్చిన పచ్చిమిరపకాయలు, తర్వాత ములక్కాడ ములక్కాడ వేస్తేనే ఈ పులుసు బాగుంటుంది. అలాగే టమాటాలు రెండు టమాటాలు కానీ ఒకటి కానీ వేసుకోండి. దేశీ టమాటా అయితే చాలా బాగుంటుంది. కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం సేపు వేయించి వెంటనే సొరకాయ ముక్కలు ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకుని వెంటనే వేసేసుకోండి. అది కొంచెం సేపు ఉప్పు అన్నీ వేసి మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు మనం కూర వండితే బాగుంటుంది. ఉప్పు, పసుపు, కారం మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి. పచ్చిమిరపకాయ కారం ఎక్కువైతేనే ఈ పులుసు బాగుంటుంది.
అలాగే ఎర్రకారం అయితే కలర్ తెలుస్తుంది అనమాట, అది మీ ఇష్టం. ఇంకా మధ్య మధ్యలో మూత తీసి సన్నసగ మీద కలుపుతుంటే సొరకాయలో ఉన్న నీరుకే సొరకాయ కొంచెం మగ్గితే బాగుంటుంది అనమాట. మనం బయట నుంచి నీళ్ళు ఇవ్వకుండా పెద్ద సెగ పెట్టి మాడబెట్టకుండా అలా చక్కగా సన్న సెగ పెట్టి వేయించుకోండి. అది స్టీల్ కడాయి అయితే మధ్య మధ్యలో తిప్పుకుంటూనే ఉండాలి. ఇలా నీరు కొంచెం ఎగిరిపోతున్న సమయంలో హాఫ్ ఉడికిపోద్దండి సొరకాయ, మగ్గిపోద్ది. ఇప్పుడు మనం ఈ తీసి పెట్టుకున్న ఈ చింతకాయ రసం ఉంది కదా, అది మీ రుచిని బట్టి వేసుకోండి, చూసి వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ మామూలు నీళ్ళు కూడా. ఇంకా చింతపండు పులుపు మనం వేయం అనమాట. కొంచెం ధనియాల పొడి, బెల్లం బెల్లం పులుసుల్లో అన్నిట్లో వేస్తేనే బాగుంటుంది, అది మీ ఇష్టం. కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపిస్తుంది, ఉప్పు జీలకర్ర పొడి కంపల్సరీ వేసుకోండి, ఇంకా అంతే. ఇప్పుడు మళ్ళీ నీళ్లు పోసి చక్కగా మళ్ళీ మూత పెట్టి వాసన పోకుండా, పులుసు గుమగుమలాడుతూ ఉండాలంటే బయటికి వాసనలు పోకుండా చక్కగా మూత పెట్టి దానిలో ఉన్న తేమతోటే చక్కగా ఉడుకుతుంది, మూత తీయకుండా ఇలా చక్కగా ఉడికించుకోండి. పులుసు గుమగుమలాడుతా భలే టేస్టీగా ఉంటుంది. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసి మరొక్క నిమిషం ఉంచేసి తీసేయటం అంతే. ఇది పప్పులోనైనా వేసుకోవచ్చండి, మామూలుగా కూడా వేసుకోవచ్చు. ముద్దపప్పులో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఎలా ఉందో పులుసు, చూస్తుంటేనే బాగుంది. అసలు చింతకాయతోటి భలే టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి, పాతకాలందే ఇది కూడా. ఇకపోతే పులిహోర, ఈ పులిహోర కూడా అందరూ చేసుకునేదే, కానీ చూడండి చిన్న చిన్న టిప్స్ కూడా ఉంటాయి. ఇలా కరివేపాకుని ముందు వేసేసి అన్నం పొడి పొడిగా వండి ఉంచుకున్న అన్నాన్ని ఇలా వేసేస్తే ఆ వేడికి కరివేపాకు మగ్గి మంచి సువాసన వస్తుంది అనమాట అన్నం అంతా. పసుపు ఇలా కొంచెం నూనెలో కలిపేసి పట్టిస్తే అన్నానికి బాగా కలుస్తుంది, అంతా సమానంగా వస్తుందండి కలరు. ఇలా చేసుకోండి, మామూలుగా పొడి పసుపు వేసుకోకుండా పోపులో కూడా కాకుండా ఇలా నూనె వేసి ముందు మామూలుగా ఇలా కలిపేసేసుకుంటే చక్కగా అన్నం అంతా ఒకే రకంగా వస్తుంది. ఇప్పుడు మామూలు పులిహోరలకు మళ్ళీనే పోపుకన్నీ నూనె అన్నీ వేసుకున్న తర్వాత ముందు ఆవాలు బాగా వేగిన తర్వాత పేలిన తర్వాత అప్పుడు పప్పులన్నీ వేసి వేయించుకుంటే బాగుంటుందండి. ఆవాలు చక్కగా వేగిపోయిన తర్వాత ఇవన్నీ వేసుకుని జీడిపప్పు మీ రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఎండు మిరపకాయలు ముందు వేయకుండా ఇప్పుడు వేస్తే బాగుంటుంది. అలాగే కొంచెం అల్లం తురుము, అల్లం తురుము ఎక్కువ వేస్తేనే మీకు పులిహోర గుమగుమలాడుతూ బాగుంటుంది. కరివేపాకు అన్నీ వేసేసిన తర్వాత లాస్ట్లో ఇంగువ, ఇంగువ నేను కంపల్సరీ మేమైతే వేసుకుంటాం, అది మీ ఇష్టం. ఈ చింతకాయ పులిహోర కూడా అన్నిట్లాగానే ఇంగువ వేస్తే మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇందాక చింతకాయ గుజ్జు నేను తీసి చూపించాను కదా, అది నేను బాటిల్లో పెట్టి స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఆ గుజ్జుని ఇలా మళ్ళీ ఒక్కసారి పచ్చిది వేయకుండా కొంచెంసేపు ఉడకనిచ్చేసి ఉప్పు అన్నీ వేసి కొంచెం పచ్చిమిరపకాయలు కరివేపాకు అన్నీ వేసి ఉడికితే మంచి పులుసు కూడా మంచి వా గుమగుమలాడుతూ వాసన వచ్చి బాగుంటుంది. ఇప్పుడు దీనిలో చిన్న బెల్లం, ఈ బెల్లం వేయటం వల్ల ఈ పులుపుని సమానంగా చేసి ఎక్కడన్నా హెచ్చు తగ్గులు ఉన్నా చక్కగా ఉంటుందన్నమాట. పులుపు తీపి కలయికతో పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం మళ్ళీ అన్నం మీద ఈ పులుపు అంతా వేసేసి చక్కగా అన్నానికి పట్టేటట్టు చేసుకుని కొంచెం ఉప్పు తగ్గినట్టుంది వేస్తున్నాను, ఇది కూడా వేసి బాగా కలిపేసేసి ఈ పోపు ముందు వేస్తారు కానండి, ఆ పోపులో పులుసు వేసి ఉడికే కన్నా ఇలా లాస్ట్లో వేసుకుంటే పప్పులన్నీ కరకరలాడతా చాలా టేస్టీగా బాగుంటుంది. అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి, లేదా చింతపండు చింతకాయ పులుపు దానిలోనే మీరు పోపు అంతా వేసేసుకున్నా బాగానే ఉంటుంది, అది మీ ఇష్టం. చూసారు కదా. ఇక నెక్స్ట్ చింతకాయ పచ్చి చింతకాయలతోటి చక్కటి పప్పుచారు ఎంత బాగుంటుందో అండి, ఎంత బాగుంటుందో అది. పప్పు ఇలా వేయించండి, సూపర్గా ఉంటుంది. పూర్వం అయితే ఇలా వేపకుండా అస్సలు ఉండేవాళ్ళు కాదండి. సంవత్సరానికి ఒకసారి పప్పు అంతా కొనుక్కొని ఒక్కసారి వేయించి పెట్టుకునేవాళ్ళు అనమాట. ఇలా కడిగేసి కాసేపు నానబెట్టుకోండి, దోరగా వేయించండి మాడిపోకుండా కందిపప్పుని, అప్పుడు టేస్టీగా ఉంటుంది. ఒక టమాటా వేసేసి ఒక రెండు మూడు విజిళ్ళు మీ కుక్కర్ పరిస్థితిని బట్టి రానిచ్చేసి మెత్తగా మెదిపేసుకోండి. చక్కగా మ్యాషర్ కానీ లేకపోతే మిక్సీ చేసుకున్నా ఇక అది మీ ఇష్టం, మీరు ఎలా చేసుకుంటే అలాగా. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయింది కదా పప్పు. ఇక పప్పుచారు చాలా సులువుగా చేసుకోవచ్చండి. కొంచెం నూనె వేసాను, నెయ్యి కంపల్సరీ ఒక స్పూన్ వేస్తేనే మీకు పప్పుచారు కమ్మని వాసన వచ్చి మంచి రుచి వస్తుంది. వెల్లుల్లిపాయలు మెంతులు ఇవి రెండు వేస్తేనే మీకు పప్పుచారు బాగుంటుంది. అలాగే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ మామూలే. ఇవన్నీ పోపుని బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని, ఉల్లిపాయలు మరీ పలచగా కాకుండా మరీ లావుగా కాకుండా కట్ చేసుకోండి. ఎక్కువసేపు ఏమి ఉడకండి, అందుకని పచ్చిమిరపకాయ కారంతోనే చేసుకుంటారు చాలామంది. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే పడతాయి. అలాగే లాస్ట్లో కొంచెం ఇంగువ ఇంగువ వేసేసి, అది మీకు ఇష్టమైతే వేసుకోండి, నేను ప్రతిసారి అదే చెప్తూ ఉంటాను. మీకు కావలసినంత రుచికి సరిపడా ఉప్పు పసుపు వేసేసి ఈ మెదిపి ఉంచుకున్న పప్పు దానిలో నీళ్లు అన్నీ కలిపేసి ఇలా పలచగా కాకుండా మరీ ముద్దగా కాకుండా వేసుకుని ఈ చింతకాయ గుజ్జుతో తీసిన నీళ్లు అవి వేస్తున్నాం అనమాట. చూసి వేసుకోవచ్చు, పక్కన పెట్టేస్తున్నాను. అలాగే దీనికి కూడా అంతే, చిన్న బెల్లం ముక్క వేయండి, అది మీకు ఇష్టమైతే వేసుకోండి. బెల్లం వేస్తే ఒక రుచి అండి, బెల్లం వేయకపోతే ఒక రుచి, అది మీ ఇష్టం బెల్లం వేయాలా వద్దా అనేది. ఇలా మూత పెట్టి పొంగు రానివ్వండి సన్నసగ మీద, ఎందుకంటే ముందే పోపేస్తున్నాం కదా, ఆ వాసన అంతా బయటికి పోకుండా చక్కగా గుమగుమలాడుతూ ఉంటుంది. ఆ చింతకాయ గుజ్జు నీళ్లు మళ్ళీ కొంచెం తగ్గితే నేను పోసుకుంటున్నాను, మీరు కూడా చూసి వేసుకోవచ్చు ఉప్పు అన్నీ కూడా. ఇలా రెండు మూడు పొంగులు రానిస్తే ఇక అయిపోయిందండి. భలే ఉంటుందండి ఈ చింతకాయ పప్పుచారు, చాలా బాగుంటుంది. రెండు అప్పడాలు పెట్టుకుంటే సూపరు. ఇది చింతకాయతోటి నువ్వులు పచ్చడి ఎంత బాగుంటుందో అనమాట. ఒక కప్పు నువ్వులు తీసుకున్నాము, ఆ కొలతలు కూడా మీరు చూద్దరు కానీ ఎంత చింతకాయ గుజ్జు చేసుకోవాలనేది ఇలా దోరగా ఏం చేసుకోండి. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను, ఎందుకంటే తక్కువ చిన్న వీడియోలో ఎక్కువ వంటలు చూపించాలి కాబట్టి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని మీ రుచికి సరిపడా కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు వద్దు అనుకుంటే ఎండుమిరపకాయలు వేసుకోండి, అదొక రుచి ఇదొక రుచి అనమాట, మీ ఇష్టం అది. పొట్టు మినపప్పు వేస్తే బాగుంటుందండి, ఉంటే వేసుకోండి లేకపోతే లేదు. పొట్టు మినపప్పు, శనగపప్పు, కొంచెం మెంతులు. మెంతులు మాత్రం ఈ పచ్చళ్ళకు వాడితేనే బాగుంటుందండి, ఈ రోటి పచ్చళ్ళకి అప్పటికప్పుడు చేసుకునే చట్నీలకి బాగుంటుంది. ఇలా చక్కగా దోరగా వేయించుకుంటే పప్పులు సువాసనతో చాలా కమ్మగా ఉంటుంది అనమాట. అలాగే జీలకర్ర ఇవి వేసేసి ఈ నువ్వులు కూడా వేసేసి, మనం ఇందాక ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత అప్పుడు ఈ చింతకాయ గుజ్జు వేసుకోవాలి. ఒకటిన్నర కప్పు పడుతుందండి. మనం దేంతో అయితే నువ్వులు తీసుకున్నామో దాంతో ఒకటిన్నర కప్పు చింతకాయ గుజ్జు వేసేసి కాసి చల్లారబెట్టిన నీళ్ళే కలపండి, పచ్చడి వాసన వచ్చేస్తుంది. ఉప్పు కొంచెం వేసుకొని ఈ పచ్చిమిరపకాయలు ఒకసారి మిక్సీ చేసిన తర్వాత అప్పుడు వేసుకోండి. అలా మధ్య మధ్యలో వేసుకుంటే మెత్తగా అవ్వకుండా ఉంటుంది. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే పచ్చడి బాగుంటుంది. ఇక అన్నిట్లాగానే దీనికి కూడా పోపు అండి. ఈ పోపుని సామాన్యంగా ఈ తిరగమాతని తాలింపుని అంటారు కదా, ఇది బాగుంటేనే మనకి కమ్మదనము, రుచి, సువాసన, దాంతోపాటు మనకు తినాలనే ఫీలింగ్ కూడా వస్తుంది అనమాట. జాగ్రత్తగా వేసుకోండి. నేను కంపల్సరీ ఇంగ వేస్తున్నాను, ఇక అది మీ ఇష్టం అనమాట. ఇలా మొత్తం వేసుకోండి. ఈ పచ్చళ్ళు బయట పెట్టిన రెండు రోజులు ఉంటాయి, లోపల ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయండి. ఎప్పుడు కావాలన్నా చేసుకోవచ్చు. మీకు అలాగే లేనప్పుడు కూడా మీరు చింతకాయ గుజ్జు అట్టు పెట్టుకుంటే ఇలా చేసుకోవచ్చు.